భద్రాచలంలో గోదావరి పరివాహక ప్రాంతం మరింత ఆహ్లాదాన్ని అందించనుంది. గోదావరి ఒడ్డున జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కొత్త అందాలను ఏర్పాటు చేస్తున్నారు. భద్రాచలం సీతారాముల దర్శనానికి వచ్చే భక్తులు గోదావరి నదీ తీరాన గడపాలని, అక్కడి అందాలను చూసి తన్మయత్వం చెందాలని ప్రత్యేక పల్లె వాతావరణంను తీర్చిదిద్దుతున్నారు. జామాయిల్ కర్రలు, ఎదురు కలప, చలిమంటలు, పల్లె ఇళ్లతో నైట్ హాల్ట్ ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల 10న భద్రాచలంలో జరగనున్న ముక్కోటి ఏకాదశి ఉత్సవానికి వచ్చే భక్తులు వీటిని వినియోగించుకునేలా సిద్ధం చేస్తున్నారు. ఎకో టెంపుల్ టూరిజంలో భాగంగా వీటిని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని రాత్రి బస చేసి ఉదయమే సీతారాములను దర్శించుకునే అవకాశం కల్పిస్తున్నారు. మరోవైపు గోదావరిలో ప్రత్యేక బోట్ షికారును కూడా సిద్ధం చేస్తున్నారు. భద్రాచలంతో పాటు పర్ణశాల, బొచ్చుకుప్ప అనే గిరిజన గ్రామంలోనూ ఐటీడీఏ కార్యాలయంలోని ట్రైబల్ మ్యూజియంను, పాల్వంచలోని కిన్నెరసాని ప్రాజెక్టు, చంద్రుగొండలోని కనిగిరి వద్ద ప్రాంతాలను పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.